అందరికీ నమస్కారం అండి. శుక్రవారం లక్ష్మీ గీతల ముగ్గు ఇలా వేసుకున్నాను. కలగ పువ్వులతోటి లక్ష్మీ గీతలు కలగ పువ్వులు వేసుకుని ఇలా కలర్స్ అయితే వేసుకుని చామంతి పూలు పెట్టుకుని ఇలాగైతే అలంకరించుకున్నాను. ఇత్తడి బిందు ఉంది, ఆ బిందె పెట్టుకున్నాను ఇవాళ. ఇలా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత ఈశాన్యం మూల వరిపిండితోటి ఇలా ప్లేట్తో ముగ్గు వేసుకుని దానిపైన వరిపిండి వేసి ఇలా రుద్దితే ముగ్గు వచ్చేస్తుందండి. ఇలా ముగ్గు వేసుకుంటున్నాను ఈశాన్యమూల రావచం పెట్టుకోవడానికి. ఇలా నీట్గా వచ్చేస్తుందండి. వరిపిండితో మనం పోతలా వేస్తే సరిగ్గా రాదు కదా, ఈ ప్లేట్ల ద్వారా అయితే త్వరగా అయిపోతుంది. చక్కగా ముగ్గు కూడా బాగా వస్తుంది. ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టుకుని చెంబు పెట్టుకోవాలి. ఈ రావి చెంబుకైతే స్వస్తిక్ వేసుకుంటున్నాను. ఓం కానీ స్వస్తిక్ కానీ వేసుకుని పెట్టుకోవచ్చు. ఇది దేవుడి గదిలో పెట్టుకునే చెంబు. ఇది ఎస్ ఆకారంలో స్వస్తిక్ వేసుకోవాలండి. అపశ్రవ్య స్వస్తిక్ వేసుకోకూడదు అంటారు, అది జడ్డులా వస్తుంది, అలా వేసుకోకూడదు. స్వస్తిక్ ఎప్పుడు ఇలాగా ఎస్ ఆకారంలో ముందు వేసుకుని తర్వాత ఇలా పెట్టుకుంటే చాలు. ఇది స్వస్తిక్. అపశ్రవ్య స్వస్తిక్ అంటేనేమో జడ్ ఆకారంలో వస్తుందంటే దీనికి తిరగబడినట్టు వస్తుంది అనమాట, అది మంచిది కాదు. ఈ స్వస్తిక్ అయితే వినాయకుడి చేతిలో కూడా ఇలాగే ఉంటుందండి. ఇది విజయానికి చిహ్నం, శుభానికి చిహ్నం అంటారు ఈ స్వస్తిక్ని. స్వస్తిక్ వేసుకుని ఇలా బుట్టలు అయితే పెట్టుకున్నాను. పెట్టుకుని దీంట్లో వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని ఈ వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, మనం వాడుకలో ఉండే నాణెం కానీ లేదా వెండి నాణెం, రాగి కానీ ఇత్తడి కాయిన్ లాంటివి ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని కొద్దిగా జవ్వాది వేసుకున్నాను అండి, లేదంటే సెంట్ కానీ రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని మనం పువ్వు పెట్టుకొని ఇలా అలంకరించుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఈశాన్యంలో ఇంట్లో ఉండే వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే మనకి తగలవని అంటారు. ఈశాన్యం శివుడు ఉండే ప్రదేశం కదండి, అక్కడ ఇలాగా రావి చెంబుతో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. ఈశాన్యం మూల ఎక్కువగా వాటర్ ఉంటే, శివుడు ఉండే ప్లేస్ కాబట్టి ఎక్కువగా అక్కడ వాటర్ ఉంటే ఇంట్లో వాస్తు దోషాలు ఉండవు.
ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. మనం బయటికి వెళ్ళినప్పుడైనా లేదా ఎక్కడికైనా వెళ్ళి ఇంట్లోకి వచ్చినప్పుడు దేవుడి గదిలోకి వచ్చి ముందు దండం పెట్టుకుంటాం కదా, అప్పుడు ఈ రాగి చెంబును కూడా చూసి నమస్కరించుకోండి. ఆ పువ్వులు, ఆ చెంబు, అలాగా బొట్లు అవన్నీ పెడతాం కదా, మనం అలా చూసినప్పుడు మన మనసుకి ప్రశాంతత ఉంటుంది. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఏ చికాకులు ఉన్నా కూడా పోతాయి. తర్వాత నేను అక్కడైతే ఆవు దూడ బొమ్మ పెట్టుకున్నానండి. తర్వాత నేనైతే తాబేలు బొమ్మ ఉంటుంది కదా, అది వాటర్లో పెట్టుకుని గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లు గంధం బొట్లతోటి అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. ఈ తాబేలును కూడా మనం పూజా మందిరంలో ఉత్తర వైపు చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకుని మనం ఈ తాబేలును కూడా మనం దేవుడు దర్శించుకుంటాం కదా, అప్పుడు ఈ తాబేలు కూడా మనం ఒకసారి తాబేలు వంక కూడా చూస్తే మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ తాబేలు అయితే శుభానికి చిహ్నం అంటారు కదా, ఈ తాబేలు దర్శనం శుభానికి చిహ్నం అండి. అందుకని తాబేలుని మనం ఒకసారి దేవుడి ఫోటోలు చూసి నమస్కరించుకున్నప్పుడు ఈ తాబేలు కూడా చూసి నమస్కరించుకోవాలి. తాబేలు ఎంతటి బరువునైనా మోయగలదు కదండి. అలాగే మనము సంసార బాధ్యతల్లో ఎంత బరువునైనా మోయగల శక్తి అయితే మనకి ఇస్తుందండి. పిల్లలు చదవకపోయినా, సరిగ్గా చదవకపోయినా, మాట వినకపోయినా వాళ్ళు చదువుకునే స్టడీ రూమ్లో ఇత్తడి తాబేలు బొమ్మనైతే ఉంచమంటారు. భార్యాభర్తలు గొడవ పడుతున్నా సరే బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే ఇలా తాబేలు బొమ్మ పెట్టుకుంటే చూస్తూ ఉంటే మంచిది అంటారు. మనకి ఎక్కడా ప్లేస్ లేదు పెట్టుకోలేము అనుకుంటే ఇలాగా పూజా మందిరంలో పెట్టుకుంటే ఇంకా మనకి ఇల్లంతటికీ పూజా మందిరమే కాబట్టి పూజా మందిరంలో పెట్టుకున్నా సరిపోతుందండి. తర్వాత అయితే ఇలాగ దేవుడి దగ్గర లక్ష్మీదేవికి కనకాంబరాల మాల వేసుకున్నాను. వేసుకొని ఇలాగా దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఈశాన్యమూల చెంబు దగ్గర ఆవు దూడ బొమ్మ, రాగి చెంబు దగ్గర కూడా దీపం పెట్టుకుంటున్నానండి. అష్టోత్తరం అయితే చేసుకున్నాను చిట్టి గాజులతోటి. తర్వాత అయితే ఇలాగ ఉసిరికాయ దీపాలు వెలిగించుకున్నాను. ఉసిరికాయ కూడా మహాలక్ష్మికి నైవేద్యం పెట్టి మనం స్వీకరిస్తే చాలా మంచిదండి. మనకి ఏదైనా సమస్యలు ఉంటే తగ్గుతాయి అంటారు. మెయిన్ అప్పుల సమస్యలు తగ్గుతాయి అంటారు. ఉసిరికాయ ఉంటే మనం వెలిగించుకున్నప్పుడు ఒక కాయ అమ్మవారికి కొద్దిగా తీసి నైవేద్యం పెట్టాలండి. గోరుతో గిల్లకూడదు, మామూలుగా చాకుతో కానీ దేనితోనైనా కొద్దిగా తీసి అలాగ నైవేద్యం పెట్టాలి. నేనైతే ఇలా జామకాయ, ఉసిరికాయ, కొబ్బరికాయతో అయితే నైవేద్యం పెట్టుకున్నానండి. హారతి ఇచ్చాను. హారతి ఇచ్చి ఇలాగా అమ్మవారిని అయితే ఇలా చక్కగా అలంకరించుకున్నాను. చూడడానికి చూడండి ఎంత ప్రశాంతంగా ఆనందంగా ఉందో. తర్వాత అయితే తులసి కోట దగ్గర ఎలాగైతే పెట్టుకున్నాను. ఈ బౌల్ ఖాళీగానే ఉంది కదా, ఎంట్రన్స్లో పెడతాను కదా, అక్కడైతే రాయి ఇత్తడిది బింది పెట్టుకున్నాను కదండి, ఇది ఖాళీగా ఉంది. తులసి కోట దగ్గర అయితే ఇలా గులాబీలు పెట్టుకున్నాను. ఈ గులాబీలు తెచ్చుకున్నాను కానీ నేను పూజ చేసుకునేటప్పుడు చామంతి పువ్వులు ఒకటే తీసుకున్నాను ఫ్రిడ్జ్లోని. ఈ గులాబీలు అయితే మర్చిపోయాను, గుర్తులేదు. తులసి కోట దగ్గర పూజ చేసుకునేటప్పుడు అయితే చూశాను. ఇంక ఈ బౌల్లో ఇలా వేసుకుని ఇలాగైతే పెట్టుకున్నానండి. దీపారాధన చేసి జాంకాయ ప్రసాదంగా పెట్టి తులసి కోట దగ్గర ఈ బౌల్ పెట్టుకున్నానండి. చాలా బాగుంది బౌల్, అలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. గులాబీలు చామంతి మధ్యలో. ఆవు దూడ బొమ్మ కూడా చక్కగా ఉంది. అలాగండి, ఇంతేనండి వీడియో.